కోసి రెడీ పెట్టుకున్నాం. వంకాయను కోసి ఉప్పు నీళ్ళలో నానేసుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంతులు పెట్టుకున్నాం. రెండు చెంచాల నువ్వుల నూనె వేసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, మెంతి, కొత్తిమీర, పచ్చి ఉల్లాకు. దీనిని దూరగా గోలించుకోవాలి. నాలుగు ఎండుమిరపకాయలు, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, ఒక చెంచా అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. ముందుగానే ఉప్పులా కోసి నానేసుకున్న నల్లంకాయలు పొడుగు ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. ఇందులో కోసుకొని రెడీ పెట్టుకునే ముందుగానే చెంచాన్నర కారపొడి వేసుకోవాలి. అంతా ఉప్పు వేసుకోవాలి. రెండు చెంచాల కుడకపొడి వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. కూర మధ్య మధ్యన ఇలా కలపాలి. ఒకసారి కూరను ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. వంకాయ టమాటా కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఇది పొడుగు నల్లంకాయ.